యాచారం తండాలో జాలబండ కుంట మరి మొన్న కురిసినటువంటి భారీ వర్షాలకు ఆ కుంట మొత్తం కూడా, కుంట అనకంటే ఒక చిన్న చెరువులాగా ఉంది ఇది. దీని మీదనే కొన్ని ఎకరాలు సాగు వరి వేసుకున్నారు మన గిరిజనులు. మరి ఈ కట్ట మొత్తం కూడా కోతకు గురైంది. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే కట్టను మరమ్మతులు చేయాలి. అదేవిధంగా కొన్ని ఎకరాలు దీని కిందనే మట్టి కూడుకుపోయి వరి పంట మొత్తం కూడా ఖరాబ్ అయింది. వెంటనే ప్రభుత్వం ఆ రైతులకు ఆర్థిక సహాయం చేసి నష్టపరిహారం చెల్లించి మరి వెంటనే మనం ఆ రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఒక్కొక్క మళ్ళీ మొత్తం గజం గజం మట్టి వేరుకపోయింది. రాళ్ళు రప్పలతోటి కొన్ని మొత్తం కాలువ పంట మొత్తం కూడా మట్టి వేరుకపోయింది. ఒక్కొక్క రైతుకు ఎకరానికి 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇది ఎందుకంటే ఆ ఇచ్చిన పంట ఎట్లా నష్టపోయింది, కానీ మట్టి తీయడానికి కొన్ని లక్షల రూపాయలు మరి ఆ రైతుకు అవుతుంది. రైతు ఎక్కడికైనా తెచ్చుకోలేడు, దాని మీద కష్టపడతా దాని మీద జీవిస్తాడు. కాబట్టి ఆ రైతుకు కొంత చేయూతనిచ్చినట్టు అవుతుంది, ఆ 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మినిమంగా ఆ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి వెంటనే ఈ జాలకుంట కట్టను మరమ్మతులు చేయాలి. ఎందుకంటే దీని మీద ఆధారం ఇది చెరువు కట్ట గిట్ట ఈ కుంట గిట్ట తెగిపోతే తాగడానికి కూడా పశువులకు కూడా నీళ్లు లేని పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం స్పందించి ఈ కట్టను మరమ్మతులు చేయాలని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం.